మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. రోమాపత్రిక 11వ అధ్యాయం 34వ వాక్యములో ప్రభు మనసు ఎరిగిన వారెవరు? ఈ మాటలో రాయబడి ఉంది. దేవుని మనసు తెలుసుకున్న వారెవరు? అదే కొరింథీ మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వాక్యములో క్రీస్తు మనసు ఎరిగిన వారెవరు? మనమైతే క్రీస్తు మనసు ఎరిగిన వారము. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యములో క్రీస్తు యేసును కలిగిన మనసు మీరును కలిగి ఉండండి. ఈ మూడు రెఫరెన్సులు మనం గమనిస్తే దేవుని మనసును కలిగి ఉండాలి, దేవుని మనసు తెలుసుకోవాలి, దేవుని మనసు ఎరిగి ఉండి ఆయన మనసు మనం కలిగి ఉండాలి. ఈ రోజులో చాలామంది దేవుని మనసును ఇంకా తెలుసుకోకుండా బ్రతుకుతున్నారు. వెన్నలాంటి దేవుని మనసు, మంచి మనసున్న గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన మనసును ఎరిగి ఆయన మనసు ఎలా ఉందో అలాగ మనం కూడా ప్రవర్తించాలి. ఆయన మనసు కలిగి బ్రతకాలి. లోకంలో మనుషులను మనం గమనిస్తే రకరకాల మనసు గలవాళ్ళు. ఈ రోజున్న మనసు రేపు ఉండదు. ఇంకా అంతవరకు ఎందుకు, ఇప్పుడున్న మనసు ఒక అరగంట ఆగితే ఆ మనసు ఉండదు, మారిపోయే మనసు మనుషులది. ఒక క్షణం కూడా నిలకడగా ఉండదు. మనుషుల యొక్క మనసు మారిపోతూ ఉంటుంది. బైబిల్లో మనుషుల మనసు గురించి ఏమని రాయబడి ఉంది? సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వాక్యములో పడిపోవడానికి ముందు అహంకారం గల మనసు నడుచును. ఈ చోట రాయబడింది మనుషుల మనసు అహంకారం గలది, గర్వంతో ప్రవర్తించేది. అందుకే ఆ పడిపోయడానికి అహంకారం గల మనసు చాలామంది మనిషిని పడగొడుతూ ఉంటుంది. అలాంటి మనసు మనకు ఉండకూడదు. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 14వ వాక్యంలో కపట మనసుతో దానం చేసేవాడు వర్షము కురవని మేఘములతో మబ్బులతో సమానం. ఆ చోట మనిషి యొక్క మనసు గురించి రాయబడి ఉంది, కపట మనసు. తిమోతి 2వ పత్రిక 3వ అధ్యాయం 8వ వాక్యంలో చెడిపోయిన మనసు, ఎవరిని చూసినా చెడు తలంపులు. లోకంలో మనుషులు చెప్తారు కదా, పచ్చ కామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చ కనబడినట్లు చాలామంది చెడిన మనసు, చెడుగా ఆలోచన చేయడం, చెడుగా చూడడం, చెడుగా అందరి గురించి కామెంట్స్ చేయడం, ఇట్లా చాలామంది చెడిన మనసు. ద్వితీయోపదేశకాండం 8:14లో దేవుణ్ణి మరిచిపోయే మదించిన మనసు, క్రొవ్వుపట్టిన మనసు, వారి మనసులో మదించి దేవుణ్ణి మరిచిపోయిరి. ఈ నాలుగు రెఫరెన్సుల్లో కపట మనసు, అహంకారం గల మనసు, చెడిన మనసు, దేవుణ్ణి మరిచిపోయే క్రొవ్వు పట్టిన మనసు, ఇలాంటి మనస్తత్వాలు మనుషులలో చాలా మందిని మనం చూస్తుంటాం. ఇలాంటి మనసు మనకు ఉండకూడదు.
దేవుని లాంటి, యేసయ్య లాంటి మంచి మనసు మనందరం కలిగి బ్రతుకుదుముగాక. యేసయ్య మనసు ఎలాంటిది? బైబిల్లో మనం గమనిస్తే మొదటిగా మత్తయి సువార్త 11:29, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకొనుడి. యేసయ్య మనసు దీన మనసు. దీనికి వ్యతిరేక పదమే గర్వంతో కూడిన మనసు. ఎగ్జాంపుల్, ఉదాహరణగా మనకు ఉజ్జియా కనబడతాడు బైబిల్లో. దినవృత్తాంతముల 2వ గ్రంథం 26వ అధ్యాయం 16వ వాక్యంలో ఉజ్జియా స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయి, పడిపోయి, పతనమైపోయాడు. మనకు గర్వం గల మనసు ఉండకూడదు, యేసయ్య లాంటి దీన మనసు ఉండునుగాక. యిర్మీయా గ్రంథం 44:10లో యేసయ్య అక్కడ కొంతమంది ప్రజలతో అంటాడు, నేటి వరకు వాళ్ళు దీన మనసును ధరింపకుండా ఉన్నారు. మనం దీన మనసును ధరించుకుంటే మనకే మంచిది, మనకే ప్రయోజనకరం. మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వాక్యంలో దేవుడు మన దగ్గర నుంచి ఏమడుగుతున్నాడు? దీన మనసు కలిగి బ్రతకడమే కదా దేవుడు నిన్ను అడుగుచున్నది. దీన మనసు కలిగి బ్రతుకుదాం. దీన మనసు ఉంటే కలిగే ఆశీర్వాదాలు ఏంటి? యెషయా గ్రంథం 57:15లో వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద దేవుడు వచ్చి నివసిస్తాడు. అలాగే పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వాక్యంలో దీన మనసు గల వారికి దేవుడు విస్తారమైన కృపనిస్తాడు. అదే పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వాక్యంలో దేవుని బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండండి, తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. ఈ మూడు రెఫరెన్సుల్లో దీన మనసు కలిగి ఉంటే యేసయ్య మనతో వచ్చి నివసిస్తాడు. దీన మనసు ఉంటే కృపతో నింపి దేవుడు ఆశీర్వదిస్తాడు. దీన మనసు నీలో నాలో ఉంటే దేవుడు హెచ్చించి హెచ్చించి యోసేపులాగా, దావీదులాగా ఘనపరిచి గొప్ప చేస్తాడు. అబ్రహాములాగా మనకు ఉండవలసింది దీన మనసు. యేసయ్య లాంటి మనకి మంచి మనసు ఉండాలి. యేసయ్య మనసు దీన మనసు. మనందరికీ యేసయ్య లాంటి దీన మనసు ఉండునుగాక. రెండవ మాట 86వ కీర్తన 5వ వాక్యం, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడవు. యేసయ్య మనసు ఎలాంటి మనసు అంటే దయగలిగి క్షమించే మంచి మనసు ఆయనది. 103వ కీర్తన 3వ వాక్యంలో దేవుడు నీ దోషములను క్షమించువాడు. క్షమించాడు కాబట్టి ఈ రోజున నీవు నేను పరిశుద్ధంగా బ్రతకగలుగుతున్నాం. ఆయన క్షమాపణ, ఆయన క్షమించాడు కాబట్టి మనం ఈ రోజున నీతిమంతులుగా బ్రతకగలుగుతున్నాం. అలాగే మనం కూడా ఇతరులను క్షమించాలి. బైబిల్లో గమనిస్తే మత్తయి సువార్త 6:14లో అపరాధములను, మనుషుల యొక్క అపరాధములను క్షమించండి. మత్తయి సువార్త 6:12లో మనుషుల యొక్క రుణములను క్షమించండి. మత్తయి సువార్త 18:28లో మనుషుల యొక్క తప్పులను క్షమించండి. యేసయ్యలాగా మనం కూడా ఇతరుల తప్పులను క్షమించాలి, అపరాధములు పాపములను క్షమించాలి. అలా క్షమిస్తే లూకా సువార్త 6:38లో ఉంది, క్షమించుడి మీరు క్షమించబడతారు. యేసయ్యలాగా మనం కూడా క్షమించే మనసును నేర్చుకుందాం. పేతురు వచ్చి అడుగుతారు, సీమోను పేతురు, అయ్యా, నా సహోదరుడు తప్పు చేస్తే ఎన్నిసార్లు క్షమించాలి? యేసయ్య చెప్తారు, 70 ఏండ్ల మారుల మటుకు క్షమించాలి. అంటే మన జీవితకాలం అంతా, మనిషి ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం అంటే 80 సంవత్సరాలు. జీవితకాలం అంతా ఒకరినొకరు క్షమించుకుంటూ మనము దేవుని ద్వారా క్షమించబడుతూ పరలోకానికి సిద్ధపడుదుము గాక. మూడవ ఆశీర్వాదం పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వాక్యం, శ్రమపడే మనసు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. సమూయేలు రెండవ గ్రంథం 22:28లో శ్రమపడే వారిని దేవుడు రక్షిస్తాడు. మార్కు సువార్త 6:48లో వాళ్ళు పడవ నడుపుచు దోణి నడుపుచు కష్టపడుచుండగా తుఫానులో యేసయ్య వాళ్ళని చూసి శ్రమపడి కష్టపడుతున్న వారికి దేవుడు సహాయం చేసి అద్దరికి చేర్చి గట్టెక్కించాడు. రోమపత్రిక 8:17లో శ్రమ పడితే క్రీస్తుతో కూడా వారసులుగా మనమందరూ మార్చబడతాం. యేసయ్య లాంటి మంచి మనసు, శ్రమపడే మనసు, భక్తిగా జీవించడానికి శ్రమ పడదాం, లోకరీతిగా కష్టపడదాం, యేసయ్యలాగా కష్టపడి ప్రార్థన చేద్దాం, యోసేపులాగా కష్టపడి పరిశుద్ధంగా బ్రతుకుదాం. నువ్వు ఎక్కడ ఉన్నా శ్రమ పడదాం, కష్టపడదాం. దేవుని శ్రమలలో పాలు పొందితే పరలోకానికి సింహాసనానికి వారసులమై నిత్య సేవనకు సిద్ధపరచబడుదుముగాక. ఈ మూడు రకాల మనస్తత్వాలు, యేసయ్య మనసు మొదటిగా దీన మనసు, రెండవది క్షమించే మనసు, మూడవది శ్రమపడే మనసు. ఇట్టి మనసును నీవు నేను ఆయుధముగా ధరించుకొని యేసయ్య మనసు తెలుసుకోవడం కాదు, యేసయ్య మనసును కలిగి పరలోకానికి సిద్ధపరచబడుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.